నమస్కారం మిత్రులారా, నా పేరు యోగి శ్రీనివాస్. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన టాపిక్. ఈ మధ్య మనం స్థలాలు కొనడము, అమ్మడము చాలా చూస్తున్నాం. అందులో చాలా లిటిగేషన్స్ వస్తున్నాయి. లిటిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి అని అంటే దురాశ వల్ల. చెప్పాలంటే దురాశ అంటే కొనేవాడికి తక్కువ రేట్లో స్థలం వస్తుంది అని అనుకుంటాడు. అమ్మేవాడు ఏమనుకుంటాడు, నా పీడ విరగడవుతుంది అని అనుకుంటాడు. ఎందుకు? దాని మీద ఆల్రెడీ లిటిగేషన్స్ ఉన్నాయి. ఎంత వస్తే అంత, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టుగా అమ్మేస్తున్నారు. మీడియేటర్స్ మాత్రం బాగా డబ్బులు దండుకుంటున్నారు. ఎందుకంటే నీకు తక్కువకి ఇప్పిస్తున్నానని నీ దగ్గర నీ దగ్గర కమిషన్ ఎక్కువ మాట్లాడుకుంటాడు. అమ్మేవాడి దగ్గర నీ లిటిగేషన్ ప్రాపర్టీ అమ్మిపిస్తున్నాను కదా అని చెప్పేసి వాడి దగ్గర ఎక్కువ డబ్బులు లాగేస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ బాగుపడేది ఎవరయ్యా అంటే మీడియేటర్స్. సో ఒక వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు. కానీ వెయ్యి అబద్ధాలాడి ఒక స్థలాన్ని అమ్మమని ఎక్కడ చెప్పలేదు పెద్దలు. మరి అలాంటప్పుడు ఈ మీడియేటర్స్ అంటే బ్రోకర్స్ అంటాం కదా మనం, వాళ్ళు ఎన్ని విషయాలు దాస్తారంటే కొనేవాళ్ళతో అండ్ అమ్మే వాళ్ళతో కూడా. వాళ్ళకు ముఖ్యమైన ఏమేముంటుంది అంటే వాళ్ళ కమిషన్. ఆ కమిషన్ వచ్చిందా వీడెటన్నా పోని వాడెటమ్మా ఎటన్నా పోని కోర్టులలో కేసులు కానీ మనకేంది, మన కమిషన్ మనకు వచ్చింది. దానివల్ల ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. తండ్రి కూతుర్లు విడిపోతున్నారు, భార్యాభర్తలు విడిపోతున్నారు, అత్తామామలు విడిపోతున్నారు, సర్వనాశనం అయిపోతుంది సమాజం. కానీ వాళ్ళకు మాత్రం డబ్బే ముఖ్యం. లక్ష రెండు లక్షలు వస్తాయేమో, లేదా మూడు లక్షలు వస్తాయేమో. దానివల్ల వీళ్ళు చెప్పే అబద్ధాలు ఎలా ఉంటాయంటే, నాన్న ఉన్నా పారిపోయాడని, నాన్న మంచిగా మంచోడైనా వాడొక సైకో అని, అమ్మ ఆస్తిని అమ్ముకోవడానికి అమ్మను ఇంకో విధంగా చిత్రీకరించడం, నాన్నను ఇంకో విధంగా చిత్రీ చిత్రీకరించడం, ఇవన్నీ చేస్తూ స్థలాలు అమ్మి పెడుతున్నారు, కొని పెడుతున్నారు. సో మరి దీనికి సమాధానం ఏంటయ్యా అంటే, కొనేవాడు దురాశకు పోవద్దు, అమ్మేవాడు కూడా దురాశకు పోవద్దు. ఏది ఉన్నా క్లియర్గా మాట్లాడుకొని సామరస్యంగా అందరి సమక్షంలో కొంటేనే అది చెల్లుతుంది. లేదా ఏదో ఒక సమయంలో ఏదో ఒక లింకుతో మళ్ళీ మీ జీవితాల్లోకి కోర్టు కేసులు రాబోతున్నాయి. కాబట్టి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అమ్మినవాడు డబ్బులు ఎక్కడో సరఫరా చేసే ముందే మీరు జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే డబ్బులు ఖర్చు అయిపోతే ఎవడేం చేయలేడండి, కోర్టులో కేసు వేసుకోపో అంటాడు అట్లా. అందుకనే నేను చెప్పే ఈ సలహా ఏంటంటే, మీరు ఇమీడియట్గా మీరు కొన్న స్థలం ఏ ఒక్క చిన్న అబద్ధంతోనైనా సరే మీరు కొన్నారనుకోండి, మీకు అనుమానం వచ్చింది, ఇగో ఈ విషయంలో వీళ్ళు అబద్ధాలు ఆడారు అని, వెంటనే లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు. లేదా ఇమీడియట్గా అమ్మిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ కావచ్చు. ఏమండి, ఈ స్థలంలో లిటిగేషన్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి అని చెప్పి మీరు వాపస్ తీసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్తో సహా వాపస్ తీసుకునే అవకాశం కూడా మనకు చట్టపరంగా ఉంది. కాబట్టి మీకు దగ్గరలోని లాయర్ని కలుస్తారా, లేదా మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకవేళ చీటింగ్ కేసు పెడతారా, మీ ఇష్టం. కానీ నేను చెప్పబోయేది ఏంటంటే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కొన్నవాడు డబ్బు వెచ్చించాడు, అమ్మినవాడు డబ్బు లోపలేసేసుకొని వెళ్ళిపోయాడు. ఓకే, బాధపడేది ఎవరయ్యా అంటే కొన్నవాడే. మీడియేటర్స్ వాళ్ళ కమిషన్ తీసుకొని వాళ్ళు పక్కకి జరిగిపోతారు. ఎన్ని రోజులు సహాయం చేస్తారు అని అంటే, పొజిషన్ ఏదో ఒక విధంగా ఇల్లీగల్గా ఎన్నో జిమిక్కులు చేసి పొజిషన్ మాత్రం ఇప్పించగలుగుతారు. కానీ ఎల్లకాలం మీతో ఉండరండి. అంటే జీవితాంతం మీతో ఉండరు. జీవితాంతం ఉండవలసింది ఎవరు? కొన్నవారే. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ నష్టపోయేది ఎవరయ్యా అంటే కొన్నవారు నష్టపోతారు. కాబట్టి ఇమీడియట్గా ఇలాంటి సంఘటనల్లో ఎవరన్నా ఉంటే ఇమీడియట్గా అప్రోచ్ కండి అమ్మిన వాళ్ళని అండ్ మీడియేటర్స్ని. చాలా తప్పు ఏది, అబద్ధాలు చెప్పి అమ్మడము, అసత్యాలు చెప్పి అమ్మడము అనేది చాలా తప్పండి. ఏ ఒక్క చిన్న అసత్యం అని మీకు అనిపించినా దాంట్లో ఏదో మతలబు ఉంది, ఏదో లిటిగేషన్ ఉంది. ఇది మీకు మీ తలపైన ఒక తల్వారు లటకాయిస్తున్నట్టు అనమాట ఇట్లా. అది ఏ క్షణానైనా పడవచ్చు. కాబట్టి మిత్రులారా, నా ఈ అంటే ఈ సూచనను, ఈ సలహాని లెక్కలోకి తీసుకుంటారని ఆశిస్తూ నమస్తే. మీ యోగి శ్రీనివాస్.